గ్రేటర్ వరంగల్ మున్సిపల్ కార్పొరేషన్ అరవై ఆరవ డివిజన్ హసన్పర్తి నందు ముదిరాజు కులస్తుల ఆరాధ్య దైవం పెద్దమ్మ తల్లి వార్షికోత్సవం మరియు అమ్మవారి కళ్యాణం సందర్భంగా ముఖ్య అతిథిగా వీచేసిన ఎమ్మెల్యే నాగరాజు ఆలయ అర్చకులు పూర్ణకుంభంతో స్వాగతం పలకడం జరిగింది. అనంతరం ఎమ్మెల్యే ఆలయంలో ప్రవేశించి ప్రత్యేక పూజలు నిర్వహించి అమ్మవారి కళ్యాణ మహోత్సవాన్ని పాల్గొన్నారు.
ఓం ధన్యవాదములో పూర్ణందాధిపతియో
తీసుకురావడం, వా ఆశీర్వచనం తీసుకోవడం, టికెట్ రావడం, అత్యధికంగా మెజార్టీతో గెలిపించడం, వారందరికీ నేను ఎంతగానో రుణపడి ఉన్నా. తప్పనిసరిగా అభివృద్ధి కార్యక్రమంలో తప్పనిసరిగా హసన్పర్తి మండలాన్ని అభివృద్ధి దిశగా మొత్తం వర్ధన్నపేట కాన్స్టిట్యున్సీలో హసన్పర్తి కూడా పెద్ద మండలం, దాన్ని కూడా దృష్టిలో ఉంచుకొని వాటికి కావాల్సిన వసతులన్నీ కూడా ఏర్పాటు చేస్తానని ఈ ముఖంగా ఈ పండుగ సందర్భంగా.
పదమూడు పదకొండు రెండు వేల ఇరవై నాలుగు శ్రీ పెద్దమ్మ తల్లి దేవస్థానంలో పెద్దిరాజు పెద్దమ్మ తల్లి కళ్యాణము ఈరోజు జరుగుతున్నది. దానికి ప్రత్యేక ఆహ్వానితులుగా మా కాన్స్టిట్యూషన్ ఎమ్మెల్యే గారు కేఆర్ నాగరాజు గారు వచ్చి తన యొక్క పూజా కార్యక్రమంలో పాల్గొన్నాడు. అది మాకు చాలా సంతోషకరం. ఈ యొక్క టెంపుల్ నాలుగు సంవత్సరాల నుంచి ఒక కార్యక్రమాలు జరుగుతున్నాయి. ప్రతి సంవత్సరము వార్షికోత్సవం జరుగుతుంది. ఐదు సంవత్సరాలు ఒక్కసారి ఊరేగింపుగా పెద్ద ఉత్సవాలు జరుగుతాయి. ఈ యొక్క పెద్దమ్మ తల్లి మా యొక్క ముదిరాజు కుల దైవము, మా ఆరాధ్య దైవము, మా కుల దైవము కాబట్టి ప్రతి సంవత్సరము ఘనంగా చేసుకుంటాము. ఐదు సంవత్సరాలు ఇంకా ఘనంగా చేసుకుంటాము. ఈ యొక్క కార్యక్రమానికి మా యొక్క గ్రామ పెద్దలు, చిన్నలు, ముదిరాజులే కాకుండా అన్ని కుల సంఘాల వారు మాకు సపోర్ట్గా ఉండి ఈ యొక్క కార్యక్రమాన్ని దిగ్విజయం చేస్తారు. అదేవిధంగా ఈ యొక్క కార్యక్రమానికి మా యొక్క ఆహ్వానాన్ని మన్నించి వచ్చిన మీడియా మిత్రులకు, పోలీస్ వారికి, మా గ్రామ పెద్దలకు, చిన్నలకు అందరికీ ఈ యొక్క పండగ సందర్భంగా వారికి మనస్ఫూర్తిగా శుభాకాంక్షలు తెలియజేస్తున్నాను. జై పెద్దమ్మ తల్లి, జై పెద్దమ్మ తల్లి.
హరి ఓం. కళ్యాణానికి కూర్చునే దంపతులు రావాలండి. కళ్యాణానికి కూర్చునే దంపతులు.
ఎవరో రాయంద్ర చూస్తారా? ఏ రావా ముందురా, నువ్వు రావా అంటున్నావు,
అన్నయ్య ఆతీస్.
నువ్వు రావా బ్రదరు, నువ్వు రా. ఆయన ఆయన పంపి ఒకసారి.
పర్లేదు పర్లేదు.